స్టాక్ మళ్ళీ వచ్చేసింది. 2 రోజులు మాత్రమే స్టాక్. చూడండి ఎంత స్టాక్ ఉందో. ఈ రోజు రేపు మాత్రమే స్టాక్ సేల్. మీకు ఇంత మంచి స్టాక్ ఇంత తక్కువ ప్రైస్ లో ఎవరికి రాదు ఫ్రెండ్స్. ఇంకా ఈ హరి అప్ సేల్ షేర్ అయితే ఈ వీడియో చూస్తే చాలు, కామెంట్ చేస్తే చాలు, వాళ్ళు ఫాలోవర్ అయి ఉండాలి, షేర్ అయితే చేసి ఉండాలి. వాళ్ళకి కూడా 3 గిఫ్ట్లు అయితే ఇవ్వబోతున్నా 3 పర్సన్స్ కు. ఫ్రెండ్స్ రెండోసారి అయితే స్టాక్ అయితే ఫుల్ వచ్చింది. నిన్న పెట్టిన వీడియోకి అయితే ఫుల్ గా స్టాక్ అయితే సేల్ అయిపోయింది, కొరియర్ కూడా వెళ్ళిపోయాయి. మళ్ళీ స్టాక్ వచ్చేసింది. ఎంత స్టాక్ అంటే అంత స్టాక్ అయితే వచ్చేసింది. ఇంకా లేట్ చేసుకోదండి, శని ఆదివారం మోగిపోవాలి, మీ షేర్ వీడియోలు అయితే కావాలి. నేను నిన్న పెట్టిన వీడియోకి వచ్చేసి మీరు భయ కామెంట్ చేసే చాలు గిఫ్ట్లు ఇచ్చేస్తానన్నాను. బట్ గిఫ్ట్ కూడా ఇచ్చేసి దానికి ఏదో పేర్లు కూడా తీసేసాను. వాళ్ళ పేర్లు సాయి కుమార్ ఖమ్మం, హరిప్రసాద్ ఒంగోలు, గౌస్ బాషా మదనపల్లి. వీళ్ళు కామెంట్ చేసినందుకే 3 డ్రోన్లు అయితే ఫ్రీగా ఇస్తున్నాం. మీకు కూడా ఇప్పుడు డ్రోన్లు ఫ్రీ కావాలా? మీరు కూడా ఒక మంచి కామెంట్ చేసి మంచిగా షేర్ అయితే చేసేయండి భయ. ఫ్రీగా అయితే డ్రోన్లు అయితే ఫ్రీగా తీసుకోండి. 3 డ్రోన్లు ముగ్గురు పర్సన్లకి ఎవరు ఆ లక్కీ డిప్. ఇప్పుడు కూడా 3 డ్రోన్లు ఇచ్చేదానికి ఫ్రీగా డ్రోన్లు ఇచ్చేదానికి అయితే రెడీగా ఉన్నాం. ఫాస్ట్గా మీరు ఏం చేయాలి, షేర్ చేసేయాలి. తెలుసు కదా, 1199 రూపాయలు. My friends, నేను మీ Jamal. Friends first of all వచ్చేసి పేరు పేరున్న ప్రతి ఒక్కరికి కూడా నా వీడియో చూస్తున్నా, మా వీడియోని షేర్ చేస్తున్నా, లైక్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు నా శిరస్సు వంచి. ఎందుకంటే వీడియో పెడుతూనే వైరల్గా మారి ప్రతి ఒక్కరు కూడా వీడియో డ్రోన్లు అయితే బుక్ చేసుకున్నారు. చాలా మందికి అయితే డ్రోన్ డిస్పాచ్ అయిపోయినాయి ఆల్మోస్ట్ ఆల్. ఇంకా కొంతమంది దారిలో కూడా ఉన్నాయి. స్టాక్ అయితే అప్పుడే వన్ డేలో మొత్తం సేల్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు సెకండ్ పార్ట్ ఈరోజు శనివారం తెప్పించాను. డ్రోన్ అయితే మొత్తం తెచ్చి ఈరోజు స్టాక్ అయితే వచ్చింది. శని ఆదివారంలో 2 రోజుల్లో కూడా ఈ స్టాక్ అయితే మొత్తం అయిపోతుంది. స్టాక్ అయితే ఫుల్గా అయితే తెచ్చేసాను. ఇంకా మీరు చూస్తున్నారు కదా స్టాక్ ఎంత ఉందో. బట్ e88 మనం ఇండియాలో ఎవరుగా ఇవ్వడం లేదు, మనం ఇచ్చే రేట్ అయితే ఇంకా ప్రతి ఒక్కరు కూడా తెలుసు, ప్రైస్ ఎంత తెలుసు కదా, 1199 రూపాయలు మాత్రమే. మీకు డ్రోన్ చూపించాను కదా, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను డ్రోన్ ఏ విధంగా ఫ్లై చేయాలా. నా ప్రీవ్యూలో ఇంకో వీడియో ఉంది గతంలో, అంటే నిన్న మొన్న పెట్టిన వీడియో ఒకటి ఉంది. ఆ వీడియో పై చూడండి ఎట్లా ఫ్లై చేయాలా ఏం కథ అని చూపించాను మీకు. అదే విధంగా ఈరోజు స్టాక్ అయితే వచ్చేసింది. E88 menu pad, దానికి సంబంధించి రిమోటు, దాని కిట్టు మొత్తము, దీనికి సంబంధించి దాని క్యాట్లాగ్ మొత్తం టోటల్ అయితే వచ్చేసింది మీకు 1199 రూపాయలకే. మీరు వీడియో మొత్తం చూడాలి ఏ విధంగా అంటే, నా వెనకాల ఇంకో వీడియో పెట్టాను, అది చూడండి, మీకు తెలిసిపోతుంది ఏ విధంగా ఫ్లై చేయాలి, ఏ విధంగా సెక్యూరిటీ దీన్ని గార్డ్స్ పెట్టుకోవాలి, దీన్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి డ్రోన్ని ఇమీడియట్గా చేయండి. మీరు కాల్ చేయాలి అవసరమే లేదు. నా ఇన్స్టాగ్రామ్లో వెళ్ళిన తర్వాత మీకు అది కూడా చూపిస్తాను ఏ విధంగా బుక్ చేసుకోవాలనుకుంటే. ఇంతగా అభిమానించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీకు ఇదే కాదు, డ్రోన్సే కాదు, ఈ డ్రోన్ అయిపోయిన తర్వాత ఇంకా వేరే అప్డేట్ ఏమైనా డ్రోన్స్ ఉన్నాయా, ఇంకా కొద్దిగా కాస్ట్లీ అడుగుతారు, భయ్యా మాకు 2000 కావాలి, 3000 కావాలి. అవే 2000 డ్రోన్ వచ్చేసి మార్కెట్లో 4000 అమ్ముతున్నారు. అదే 4000 డ్రోన్ వచ్చేసి మార్కెట్లో 6000 7000 అమ్ముతున్నారు. బట్ మన దగ్గర అక్కడ లేదు. మీరు ఒక్క రూపాయి కూడా లాస్ చేయకుండా ప్రతి ఒక్క గ్యాడ్జెట్స్, ఏ గ్యాడ్జెట్స్ కన్నా కావాలి అనుకుంటే ఒక స్మార్ట్ కెమెరా సెంటర్ని అని చెప్పేసి మీరు గర్వంగా చెప్పుకునేట్టు 100% అయితే చేస్తాను. అక్కడ స్మార్ట్ కెమెరా సెంటర్లో తీసుకో బెస్ట్ ప్రైస్కి బెస్ట్ గ్యాడ్జెట్స్ ఇస్తున్నాడు జమాల్ భాయ్. స్మార్ట్ కెమెరాస్ కానీ, లెన్సెస్ కానీ, ట్రైపాడ్స్ కానీ, ఇంకోటి ఇంకోటి గ్యాడ్జెట్స్ ఏదైనా సరే, ఇంకో గ్యాడ్జెట్స్ ఇట్లా డ్రోన్స్ కానీ, ఇంకా ఈ ఫ్యూచర్లో ఏమేమి వస్తాయి అవన్నీ టోటల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో మీరు ఛానల్ ఫాలో కాకుండా ఒక్కసారి ఇన్స్టాలో స్మార్ట్ కెమెరా షాప్ అని కొడితేనే నా షాప్ పేరు కూడా వస్తుంది. నా పేరు జమాల్. 9347321354 నెంబర్ మాత్రమే నా షాప్ ఒకటే నెంబర్ పనిచేస్తుంది. ఆ నెంబర్కి మాత్రమే కాల్ చేయాలి. ఆ నెంబర్ నుంచి కాల్ వస్తేనే మీరు మాట్లాడాలి ఫ్రెండ్స్. మేము జమాల్స్, ఇది మెయిన్ హెచ్చరిక. గతంలో కూడా నిన్న లాస్ట్ ఒక 1 వీక్ బ్యాక్ వచ్చేసి జమాల్స్ కెమెరా షాప్ నుంచి మేము కాల్ చేస్తున్నాము, ఈ నెంబర్కి ఫోన్పే వేయండి అని చెప్పేసి గతంలో ఎవరు చేశారో మోసపోద్దండి ఫ్రెండ్స్, చెప్తున్నా, దయచేసి మోసపోద్దండి. నా నెంబర్ నుంచి మీకు కాల్ వస్తేనే మీరు మాట్లాడాలి, లేకుంటే నా నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి, అంతే తప్ప మీకు ఎటువంటి వేరే నెంబర్స్ ఇచ్చేది ఏముండదు. మీరు ఇప్పుడు ఫోన్పే నెంబర్ ఇప్పుడు ప్రజెంట్ ఫోన్పే కూడా వేయాల్సిన అవసరం కూడా లేదు. డైరెక్ట్గా మీరు ఒకవేళ ఫోన్పే చేయాలంటే మాకు కాల్ చేసి మేము 9347 నెంబర్ ఇస్తాం, అదే నెంబర్కే ఫోన్పే వేయాలి, అంతే తప్ప వేరే నెంబర్ వేయాల్సిన ఛాన్స్ లేదు. మీరు అది కూడా వేయకుండా డైరెక్ట్ మీరు యాప్లోనే, ఎందుకంటే చాలా మోసాలు జరుగుతున్నాయి. పాపం వేరే ఒక పర్సన్ కూడా హైదరాబాద్ నుంచి, భయ్యా మీ నెంబర్ నుంచి నాకు కాల్ అయితే రాలేదు, బట్ నీ మెసేజ్ అయితే చేశాను, బట్ నేను 3500 సంథింగ్ ఏదో వేశాను భయ్యా అంటే అతను వేరే అతని నెంబర్ ఫోన్ చేశాడంట. అతను ఫోన్ చేసి నేను అంటే మనం చేసింది ఏం కాదు, మనం అంటే వేరే పర్సన్ ఫోన్ చేసి భయ్యా మీ షాప్ నుంచి అనేది ఒక నెంబర్ నుంచి నాకు కాల్ వచ్చినట్టు జరిగిందంటే ఏ నెంబర్ భయ్యా అంటే మా నెంబర్ అంటున్నాడు. అదే మా నెంబర్ అయితే కాదు, అది ఆల్రెడీ చూపించాడు అతను. ఆ నెంబర్ అయితే మన నెంబర్ కాదు, స్మార్ట్ కెమెరా సెంటర్ నుంచి జమాల్ ఎండి జమాల్ అని ఎవరు మోసగాళ్ళు తెలుసు కదా. బట్ 9347 నెంబర్ మాత్రమే మా నుంచి కాల్ అన్నా మీకు వచ్చి ఉండాలా, లేకుంటే మీరు మాకు అదే నెంబర్ కన్నా కాల్ చేసి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. వేరే నెంబర్లకు మేము ఏ అకౌంట్ నెంబర్లు ఇయ్యము, ఏ ఫోన్పే నెంబర్లు ఇయ్యము, ఒకటే నెంబర్ 9347321354, అది మాత్రమే. జాగ్రత్త, మోసగాళ్ళతో జాగ్రత్త. మీ నెంబర్ కామెంట్లో కూడా పెట్టద్దు. మీరు ఈజీగా డ్రోన్ ఏ విధంగా బుక్ చేసుకోవాలనుకుంటే కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా సరే ఇంకా టెన్షన్ లేదు, మీరు కాల్ కూడా చేయాల్సిన అవసరం లేదు. మీరు ఖచ్చితంగా ఇక్కడ చూడండి ఇన్స్టాగ్రామ్లో మా స్మార్ట్ కెమెరా షాప్ అని చెప్పేసి చూడండి, స్మార్ట్ కెమెరా షాప్ అని వెళ్తానే 154K followers అయితే ఉన్నారు ప్రజెంట్. దేవుని దయ వల్ల మీ ఆశీస్సులతో స్మార్ట్ గ్యాడ్జెట్స్ మినీ స్టోర్లో వెళ్ళిపోండి. ఇక్కడ క్లిక్ చేస్తే ఈ విధంగా మినీ స్టోర్ వచ్చేస్తుంది. ఇంట్రో కూడా ఇక్కడ పడిపోతుంది మీకు స్మార్ట్ గ్యాడ్జెట్స్ అని. ఈ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆలే మీకు ఇక్కడ చూడండి e88 drone అయితే వచ్చేసింది. బెస్ట్ రేట్లో 1199 రూపాయలకే. యాడ్ టు క్రాఫ్ట్ అని కొట్టండి. కొట్టిన తర్వాత సెలెక్ట్ చాయిస్ అని చెప్తేనే యాడ్ టు అడ్రస్ అని కొడుతుంది. మీ అడ్రస్ ఎక్కడ, మీది ఏ ఊరు, మీ పేరు, మీ పిన్ కోడ్, మీ వీధి పేరు పెట్టండి. ఫోన్పే అక్కడే అడుగుతుంది, అక్కడే మీరు యాప్లోనే బుక్ చేసుకోవచ్చు ఈజీగా. మీకు ఒకవేళ తెలియకపోతే మీ ఫ్రెండ్స్ పక్కన అడగండి, ఖచ్చితంగా వాళ్ళు మీకు సలహా అయితే ఇస్తారు, లేకుంటే సపోర్ట్ అయినా చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో ఎటువంటి లేదు. మీ ఇంటికైతే 2 నుంచి ఒక 4-5 రోజుల లోపల, కనీసం 3-4 రోజుల టైం పడుతుంది. మీ కొరియర్ ద్వారా మీ ఇంటికి అయితే వచ్చేస్తుంది. మీ బయర్ రిసిప్ట్ పెట్టాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా మీకే రిసిప్ట్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, ఖచ్చితంగా మీ ఇంటికి అయితే పార్సల్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మేము డిటిడిసి ద్వారా పంపించింది చూడండి, ఎన్ని ఉన్నాయో మీరే చూడండి, ఎన్ని ఉన్నాయో.
అంటే రోజువారి పంపిస్తాను. ఇట్లా రోజు ఈ విధంగా మీకు కొరియర్ స్లిప్ వచ్చేస్తుంది. మీ ఇంటికి అయితే పార్సల్ అయితే పంపిస్తాను భయ్యా. మీరు ఇండియాలో ఎక్కడున్నా కూడా మీకు డ్రోన్స్ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఉంది. నేను అన్నీ ఆల్రెడీ ఫ్లై చేశాను. సూపర్గా అయితే క్వాలిటీ కూడా ఉంది, చాలా బాగా అద్భుతంగా ఉంది. మీరు ఇంకా హై ప్రైస్ ఎవరైనా కావాలా భయ్యా అనుకున్నా కూడా వెయిట్ చేయండి, ఇంకా హై ప్రైస్ కూడా వస్తాయి. 2000 3000 డ్రోన్లు కూడా వస్తాయి. అప్పుడు కూడా మీరు కొనొచ్చు ఎవరైనా కొనాలనుకునే వాళ్ళు. ఇప్పుడుండే స్టాకు ఈ రోజు రేపటికి మాత్రమే స్టాక్ ఉన్నట్టుంది. దయచేసి అప్లోడ్ చేస్తున్న ఇమీడియట్గా అయితే డ్రోన్స్ అయితే సేల్ అయిపోతాయి. కాబట్టి అంతేకాదు, మన వీడియో గతంలో పెట్టిన వీడియోకి వచ్చేసి కామెంట్ చేయండి, ఒక 3 గిఫ్ట్లు అయితే ఇచ్చేస్తానని చెప్పాను. వాళ్ళ పేర్లు కూడా అయితే తీసేశాను. సో వాళ్ళ పేర్లు వచ్చేసి సాయి కుమార్ ఖమ్మము, హరిప్రసాద్ ఒంగోలు, గౌస్ బాషా మదనపల్లి. ఈ ముగ్గురు వచ్చేసి కామెంట్ చేసినందుకు మాత్రమే నా వీడియో షేర్ చేశారు, లైక్ చేశారు, కామెంట్ కూడా చేశారు. ఆ కామెంట్ చేసినందుకు 3 గిఫ్ట్లు కూడా అయితే పంపించేస్తున్న డ్రోన్లు వాళ్ళకు. ఇప్పుడు ఈ వీడియో కూడా చూసే వాళ్ళకైతే ఈ వీడియో చూస్తే చాలు, కామెంట్ చేస్తే చాలు, వాళ్ళు ఫాలోవర్ అయి ఉండాలి, షేర్ అయితే చేసి ఉండాలి. వాళ్ళకి కూడా 3 గిఫ్ట్లు అయితే ఇవ్వబోతున్నా. 3 పర్సన్స్కు ర్యాండమ్గా లక్కీ డిప్ ఇస్తాను. దాని తగిలిన వాళ్ళకు గతంలో ఎట్టి ఇచ్చాను. ఇప్పుడు కూడా 3 డ్రోన్లు ఇచ్చేదానికి, ఫ్రీగా డ్రోన్లు ఇచ్చేదానికి అయితే రెడీగా ఉన్నాం. ఫాస్ట్గా మీరు ఏం చేయాలి, షేర్ చేసేయాలి, మంచి కామెంట్ అయితే చేసేయాలి ఫ్రెండ్స్. ఉంటాను మీ Jamal, smart camera centre, NTR circle, Kadapa. మీకోసమే వెయిటింగ్ ఫ్రెండ్స్. ఉంటాను మీ Jamal, bye friends. Cut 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 cut. ఈ విధంగా బుక్ చేసుకోవాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో వెళ్ళిన తర్వాత స్మార్ట్ గ్యాడ్జెట్స్ మినీ స్టోర్ అని ఉంది. ఈ విధంగా క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఇంట్రో అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడే ఉంది చూడండి, బెస్ట్ డీల్ అని EII drone వచ్చేసి యాడ్ టు కొట్టండి, యాడ్ టు క్రాఫ్ట్ కొట్టండి, సెలెక్ట్ అడ్రస్ అని కొట్టండి. మీ అడ్రస్ మొత్తం డిలీట్ చేసి సెలెక్ట్ చేసిన తర్వాత మీరు అక్కడే ఫోన్పే కూడా అమౌంట్ వచ్చింది కట్ చేసి మీకు 2 నుంచి 3 రోజుల్లో మీ డ్రోన్ మీ ఇంటికి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఉన్నాగా మీ మా లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రీగా డ్రోన్ అయితే పొందండి ఫ్రెండ్స్. బాయ్.